హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడవ తరగతి తెలుగు తోట తెలుగు సాధనా పుస్తకంలో తొమ్మిదవ పాఠం తొలి పండుగలో ఉన్న సాధనా పత్రం మూడును ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. ఆ సెక్షన్ పిల్లలు, ఈరోజు విన్న పాఠంలోని గుడి, కొమ్ము పదాలను పట్టికలో రాయండి. గుడి ఉన్న పదాలు: మిత్రులు, తినాలి, గిన్నె, తీయగా, పచ్చడి, ఉగాది. కొమ్ము ఉన్న పదాలు: ఆకులు, చేతులు, అన్నాడు, తెలుగు, పండుగ, టీచరు. ఆ సెక్షన్ ఉగాది పచ్చడిని వేటితో తయారు చేస్తారో రాయండి. వేపపూత, లేత మామిడి ముక్కలు, కొత్త చింతపండు, కొత్త బెల్లం, ఉప్పు, కారం. ఈ సెక్షన్ ఉగాది పచ్చడిలో ఉండే రుచులు: చేదు, వగరు, పులుపు, తీపి, ఉప్పు, కారం. ఈ సెక్షన్ కింది వాక్యం చదవండి. ఎవరు ఎవరిని అడిగారో రాయండి. ఎందుకు ఇవన్నీ కడుతున్నారు? ఈ వాక్యం శామ్యూల్ కరీముల్లాతో అడిగాడు.